Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని పేరట మీ అందరికీ శుభాభివందనములు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని మనం విందాం. సమూయేలు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనము. యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. ప్రియులరా, దేవుడు పై రూపాన్ని లక్ష్యపెట్టే దేవుడు కాదు. పై పై వాటినే చూచే దేవుడు కాదండి. మనిషి యొక్క హృదయాన్ని చూస్తున్నాడు. ఆ హృదయంలో ఆలోచన ఎలా ఉంది, ఆ హృదయం యొక్క ఉద్దేశం ఏంటి అనేది ఆ హృదయ అంతరంగాన్ని లక్ష్యపెట్టే దేవుడండి. మనం పైకి ఎంత తెల్లగా ఉండవచ్చు, అందంగా ఉండవచ్చు, బలంగా ఉండవచ్చు, ఎన్నో రకాల అధికారాలు కలిగి ఉండవచ్చు, ఎన్నో రకాల ఆస్తిపాస్తులు కలిగి ఉండొచ్చు. కానీ దేవుడు వాటి అన్నిటిని కూడా పట్టించుకోడండి. నీ స్వరము మాధుర్యము కావచ్చేమో, కానీ నీ హృదయము కఠినత్వంగా క్రూరత్వంగా ఉంటే నీ స్వరమును బట్టి దేవుడు లక్ష్య పెట్టడు. నీ నోటి మాట ఎంతో తీయగా ఉండొచ్చేమో, కానీ నీ హృదయంలో ఉన్న ఆలోచన భయంకరంగా ఉంటే నీ నోటి మాటను బట్టి దేవుడు నిన్ను లక్ష్య పెట్టడండి. ఈ రోజున జ్ఞాపకం చేసుకో, నీ హృదయము దేవుని దృష్టికి ఎలా ఉండాలి? దావీదు హృదయము దేవుని దృష్టికి మరి ఇష్టముగా ఉన్నదండి. అందుకనే దావీదును దేవుడు అంటాడు, నా హృదయానుసారుడైన మనుష్యుడు. అంటే దావీదు హృదయము దేవుని తట్టు తిరిగి ఉంది. దావీదు హృదయంలో దేవునికి స్థానం కలిగించాడు. హృదయంలో దేవునికి స్థానం ఇవ్వకుండా పై పై భక్తి దేవుడు మెచ్చడండి. చాలామంది మనుషులు డబ్బున్న వాళ్ళని లక్ష్య పెడతా ఉంటారు, అధికారం కలిగిన వారిని లక్ష్య పెడతా ఉంటారు, మాయ చేసేవాళ్ళని లక్ష్య పెడతా ఉంటారండి. కానీ పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఆరాధించే వారిని కొంతమందిని తెలుసుకోలేరండి. ఈ రోజున దేవుడు నిన్ను లక్ష్య పెట్టేది నీ హృదయాన్ని బట్టే. నువ్వు పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఆరాధించు, ఖచ్చితముగా దేవుడు నిన్ను లక్ష్య పెడతాడు. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.